జై, నీతో కొంచెం మాట్లాడాలి.
జై, ఇక్కడ ఉన్నావేంటి? పెళ్ళికి టైం అయింది, రిజిస్టర్ గారు పిలుస్తున్నారు, రా.
One minute Tanisha.
పెళ్ళయ్యాక తీరిగా కూర్చొని మాట్లాడుకోవచ్చు, రా.
హే తనీషా, అరే వస్తున్నా కదా.
ఒక్క నిమిషం జై. నీకు నో చెప్పినప్పుడు నువ్వెంత హర్ట్ అయి ఉంటావో నాకు ఇప్పుడు తెలుస్తుంది జై. ఆ రోజు నువ్వు నవ్వుతూ నన్ను నా డ్రీమ్స్ వైపు వెళ్ళమన్నప్పుడు నిన్ను ఎలా ఊహించానో నువ్వు అలాగే ఉన్నందుకు ఆనందపడ్డాను. కానీ ఆస్ట్రేలియాలో అడుగుపెట్టినప్పటి నుంచి ఒంటరిదాన్ని అయిపోయాను జై. ప్రేమించడం, రిలేషన్షిప్స్ అంటే మనకి మనమే బౌండరీస్ పెట్టుకోవడం అనుకున్నాను. ఒకప్పుడు నేనంటే నా థాట్స్, నా డ్రీమ్స్, నా అంబిషన్స్ అని చెప్పాను. కానీ ఇప్పుడు చెప్పాలనుంది, నేనంటే నువ్వు జై. ఈ టైంలో ఇవన్నీ చెప్పడం తప్పే, కానీ నువ్వే చెప్పావు కదా హార్ట్ ఏం చెప్తే అదే చేయాలని. I love you Jai.
నా పరిస్థితి ఏంటి?
నీ పరిస్థితా?
మన పెళ్లి సంగతి.
మన పెళ్ళేంటి?
ఇక్కడ జరిగేది జై పెళ్లి కాదు మనస్విని, సిడ్ ప్రియల పెళ్లి.
హ్మ్, ఇన్నాళ్ళు ఎంత ప్రేమను దాచుకున్నావే.
అసలు నీకు ఈ ఐడియా ఎలా వచ్చిందిరా?
మొన్న పెళ్లి కార్డు ఇవ్వడానికి సోనియా ఇంటికి వెళ్ళినప్పుడు సోనియా నాకు మనస్విని ఫోటో చూపించింది. కానీ ఆ ఫోటోలో నాకు ఇంకో ఫోటో కనిపించింది. అప్పుడు అర్థమైంది మనస్విని జైని ఇంకా మర్చిపోలేదని.
మనస్విని ఓపెన్ అప్ అవుతుందని ఎలా అనుకున్నారా?
ప్రియా మిస్ అయిపోతుంది అనుకున్నప్పుడు నువ్వు చెప్పలా, భావన మిస్ అయిపోతుంది అనుకున్నప్పుడు నేను చెప్పలా, అలాగే జై మిస్ అయిపోతున్నాడు అన్న ఫీలింగ్ మనస్విని క్రియేట్ చేస్తే చెప్పేస్తుంది అనుకున్నాను, చెప్పేసింది.
సూపర్ రా.
సార్, నెక్స్ట్ పెళ్ళి మీదే, రండి.